గ్యాస్ సబ్సిడీ పత్రాలను పంపిణీ చేసిన నందికొండ మున్సిపల్ చైర్ పర్సన్ తిరుమల కొండ అన్నపూర్ణ. రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీల పథకాలలో భాగంగా మహాలక్ష్మి పథకం కోసం దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు సోమవారం పైలాన్ కాలనీలోని సంఘమిత్ర వద్ద నిర్వహించిన కార్యక్రమంలో అర్హులైన లబ్ధిదారులకు మున్సిపల్ చైర్పర్సన్ తిరుమలకొండ అన్నపూర్ణ గ్యాస్ సబ్సిడీ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా నందికొండ మున్సిపల్ చైర్పర్సన్ తిరుమలకొండ అన్నపూర్ణ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అన్నీ కూడా అర్హులందరికీ అందుతాయని అన్నారు. గ్యాస్ సబ్సిడీ పత్రాలు అందని వారు తిరిగి మున్సిపాలిటీలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు.
నా పేరు అనంతలక్ష్మి. అందరికీ నమస్కారం. తెలియజేయనిది ఏమనగా, మహాలక్ష్మి పథకం కింద గ్యాస్ సబ్సిడీ రావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. మా సంఘ సభ్యులందరికీ కూడా రావడం చాలా సంతోషకరంగా ఉంది. నందికొండ మున్సిపాలిటీలో ఉన్న సభ్యులందరికీ కూడా వచ్చింది. అందరికి కూడా ఈ సార్కి ధన్యవాదాలు చెప్తున్నాను. మన ముఖ్యమంత్రి గారికి చాలా ధన్యవాదాలు.
సిహెచ్ వెంకటయ్య, ఇక్కడ సంస్థలో కార్యనిర్వహణాధికారిగా మన సంఘమిత్ర సొసైటీకి పనిచేస్తూ ఉన్నాను. ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించినటువంటి వాళ్ళు ఆ ప్రజాపాలనకు సంబంధించి 6 గ్యారెంటీల పథకాల్లో మహాలక్ష్మి పథకం ఒకటి. ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం వారి నుండి ఆ లబ్ధిదారులకు పత్రాలు రావడం జరిగింది. 500 రూపాయల గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎవరెవరికైతే 500 రూపాయలు ఎలిజిబుల్ లిస్ట్ ఉన్నదో ఆ లిస్టు ప్రకారం మనకు పైలాన్ కాలనీకి 194 మంది అర్హత సాధించిండ్రు. ఆ అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా లబ్ధిదారు పత్రాలు వచ్చినాయి. అవందరూ వాళ్ళు స్వీకరించాలి. నిన్న మనం హిల్ కాలనీలో సంఘమిత్ర మెయిన్ ఆఫీస్లో కూడా ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ మున్సిపల్ సిబ్బంది, కమిషనరు, వార్డు ఆఫీసర్సు, తర్వాత వార్డు కౌన్సిలర్స్ వీరందరూ కూడా దానికి రావడం జరిగింది. ఆ విధంగా అక్కడ 415 ఎలిజిబుల్ అయినారు. ఆ 415 మంది సభ్యులకు ఆ పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒకవేళ రాని వాళ్ళు ఇంకా ఉన్నట్లయితే వాళ్ళు రేపు 17వ తారీఖు ప్రజాపాలన దరఖాస్తులు మళ్ళీ మున్సిపాలిటీ ఆఫీసులో స్వీకరిస్తున్నారు. అటువంటి ప్రజాపాలన దానికి అటెండ్ అయ్యి రాని వాళ్ళందరూ కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు.